వెండితెరపై బాపు, రమణ సృష్టించిన అద్భుతం ముత్యాల ముగ్గు. ఈ చిత్రం యాభై వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ముత్యాల ముగ్గు సినీ ప్రపంచంలో మైలురాయిగా నిలిచిన సినిమాని వక్తలు కొనియాడారు. ఇదే సందర్భంగా సినీ రచయిత ముళ్లపూడి వెంకటరమణ తొంభై నాలుగవ జయంతిని పురస్కరించుకుని ఆయన సినీ సాహితీ లోకానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
బాపు, రమణ ఈ రెండు పేర్లు తెలుగువారి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాయి. బాపు దర్శకత్వం, రమణ రచనలో అద్భుత విజయం సాధించిన ముత్యాల ముగ్గు విడుదలైన యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా శ్రీవర ముళ్లపూడి సౌజన్యంతో హైదరాబాద్ ప్రసాద్ ఫిల్మ్ ల్యాబ్ లో ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఉప సభాపతి రఘురామకృష్ణరాజు, దర్శక నిర్మాతలు రాఘవేంద్రరావు, అల్లు అరవింద్, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, నటుడు రావు రమేష్, ముత్యాల ముగ్గు సినిమా కథానాయిక సంగీత సహా పలువురు సినీ ప్రముఖులు వీక్షించారు. ఇదే వేదికపై ముళ్లపూడి వెంకటరమణ తొంభై నాలుగవ జయంతిని నిర్వహించారు. కొన్ని సినిమాలు మాత్రమే చరిత్రలో నిలిచిపోతాయని, అలాంటి చిత్రమే ముత్యాల ముగ్గు అని వక్తలు కొనియాడారు. సినీ సాహితీ రంగానికి చేసిన సేవలతో తెలుగువారి హృదయాల్లో ముళ్లపూడి వెంకటరమణ సజీవంగా ఉంటారని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా రమణతో ఉన్న అనుబంధాన్ని వక్తలు గుర్తు చేసుకున్నారు.
ఎప్పటికీ కూడా బాపు రమణ గారిని మర్చిపోకుండా ఉండాలి అని మరి ఈ అకాడమీ మా ఆత్రేయపురం సుబ్బరాజు గారు, నిమ్ గారు స్టార్ట్ చేయటం చాలా సంతోషం. ఈ సినిమా రిలీజ్ రోజు మార్నింగ్ షో నేను విజయవాడ విజయ టాకీస్లో చూశానండి. మళ్ళీ త్వరలో మరి వర ఫోర్ కేలో తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. సో మళ్ళీ ఆ ఫోర్ కే రిలీజ్ అయితే మళ్ళీ రిలీజ్ రోజు మార్నింగ్ షో అరవింద్ గారిని, రాఘవేంద్ర గారిని, అందరినీ, శ్యామ్ గారిని, వరా గారిని పిలుద్దాం.
రెండు జడల సీత ఎంత అందంగా ఉంటుందో వాళ్ళిద్దరూ తీసిన సినిమాలు, బాపు రమణలు తీసిన సినిమాలు చాలా అందంగా ఉండి ప్రేక్షకులందరినీ అలరించారు. నాకు చాలా ఇష్టమైన డైరెక్టర్ ఆయన. నేను ఆయన్ని పొగిడితే ఆయన నన్ను పొగిడేవాడు.
మా నాన్నకి విపరీతమైన ఇష్టమే కాకుండా తన దగ్గర కొంత డబ్బు ఉండిపోతే ఎవరన్నా దొంగలు వస్తారు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు అని భయం వేస్తే పట్టుకెళ్ళి రమణ గారికి ఇచ్చేవారు అనమాట. నాకు చెప్పేవారు అనమాట. అంటే ఆయనకన్నా నమ్మకస్తులు ఇంకెవరు లేరురా, అందుకని ఆయనకు పట్టుకెళ్ళి ఇచ్చేయాలి అని. ఈయన దగ్గర ఏదైనా బ్యాలెన్స్ ఉంటే ఆయన దగ్గర తీసుకుని, ఏదైనా అవసరం ఉంటే ఆయనకు ముందు చెప్పి కొంత తీసుకుని వచ్చేవారు అనమాట. అలాగా ఆయన బ్యాంక్ లాగా చూసుకునేవారు రమణ గారిని.
ముత్యాల ముగ్గు సినిమాల్లో పాత్రలు ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోతాయని వక్తలు అన్నారు.
ఎప్పుడూ మా నాన్నగారు ముత్యాల ముగ్గు వరల్డ్ నెగటివ్ రైట్స్ కొన్నారు. We are really blessed. అంటే దీని ఓనర్స్ కింద మా family, we own the rights of this film. ఇది మేము తీసింది కాదండి, ఎవరో తీసారు మహానుభావులు. దాన్ని నాన్నగారు కొన్నారు. అది మా అదృష్టం కొద్దీ దాని ఓనర్స్ ఆయన. రమణ గారి బర్త్డే రోజు ఫిఫ్టీయత్ ఇయర్ ఆఫ్ ముత్యాల ముగ్గుకి ఈ స్టేజ్ మీద I have the I'm lucky to be here. I have the privilege of standing among all these people.
ఈ పండుగ జరుపుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక పండుగ కాదు, రెండు పండుగలు. రమణ గారి పుట్టినరోజు, యాభై సంవత్సరం ముత్యాల ముగ్గు.
నిజంగా నేను పూర్వజన్మలో ఏదో అదృష్టం చేసుకున్నాను అనుకుంటాను. ఇటువంటి గొప్ప చిత్రం నటించడం కాకుండా ఫస్ట్ సినిమాకే నాకు ప్రెసిడెంట్ అవార్డు లభించింది ముత్యాల ముగ్గు ద్వారానే. సో అది గొప్ప వరంగా భావిస్తాను. అది కాక నా ఇంటి పేరే మార్చేసిన సినిమా ముత్యాల ముగ్గు సంగీత అంటేనే అందరికీ తెలుస్తుంది.
బాపు రమణ అంటే ద్వంద్వ సమాసం, అవి విడదీయలేనటువంటి బంధాలు. అలాగే వాళ్ళిద్దరూ రామాయణం కూడా విడదీయలేని సంబంధం. ఈ ముత్యాల ముగ్గు సినిమా కూడా ఉత్తర రామాయణానికి ఒక రకమైన కొనసాగింపు. ఉత్తర రామాయణం ఒక రకంగా విషాదం, దీన్ని వాళ్ళు సుఖాంతం చేసి మనం ధన్యులు చేశారు. ముత్యాల ముగ్గు అనేది ఒక మైలురాయి సినిమాల్లో. శంకరాభరణం ఎలాగో ముత్యాల ముగ్గు అలాగే.